ఆగండి ఆగండి, ఒకసారి ఈ వీడియో చూడండి.
ఎప్పుడు
ఇప్పుడు చింత చిగురుతో పప్పే కాకుండా ఇలా ఒకసారి టేస్టీగా పుల్ల పుల్లగా పచ్చడి ట్రై చేయండి.
ముందుగా
ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి వేరుశనగలు వేగించుకుని వేగించుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక త్రీ టీ స్పూన్స్ ఆయిల్ వేసి శనగపప్పు, మెంతులు, జీలకర్ర, ధనియాలు వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి వేగించుకోండి.
ప
అన్ని వేగిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చింత చిగురు కూడా అందులో వేసి వేగించుకోండి.
ముందుగా
దాన్ని కలుపుతూ వేగించుకోండి, లేకపోతే కింద మాడిపోతుంది.
తర్వాత
తర్వాత రుచికి సరిపడా సాల్ట్, అలాగే చిటికెడు పసుపు వేసి బాగా వేగించుకోండి.
సి
ఒక పది నిమిషాలు వేగించుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం ముందుగా వేగించి పెట్టుకున్న పల్లీలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే పండు వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకోండి.
ఎ చింత
తర్వాత మనం వేగించి పక్కన పెట్టుకున్న చింత చిగురు కూడా వేసి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడానికి కడాయిలో ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేగించుకోండి.
కర్ర వేగిన
తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చడి అందులో వేసి ఒకసారి మిక్స్ చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసి అంతేనండి, పచ్చడి రెడీ.
అండి.
ట్రై చేసి అలా వచ్చింది కామెంట్ చేయండి.
ఆగండి.
ఆగండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.